సేవలోకి వచ్చిన మొదటి దినాల్లోనే దాదాపు దేవుడిచ్చిన తలంపును బట్టి, కొంతమంది దైవ సేవకులు చెప్పినటువంటి ఆలోచనను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకపోవటం కూడా ఒక పెద్ద పాపం అని ఎరిగి టాప్ 10 పాపాల్లో ఒక పెద్ద పాపం కృతజ్ఞతాస్తుతులు చెల్లించకపోవటం కూడా అంట. అంటే టాప్ 10 అని ఉంటుంది, ఒక లిస్ట్ ఉంటుంది. ప్రపంచంలో అత్యధిక ధనవంతులు టాప్ 10 లిస్ట్లో చేరుస్తారు. మరి పెద్దలు అధ్యయనం చేసి, అలాగే అత్యధికంగా ధనం కలిగిన దేశాలు టాప్ 10లో, ఇట్లా అత్యధికంగా మరి వస్తువులు తయారు చేసే దేశాలని ఇలా ఉంటాయి టాప్ 10 లిస్టులో. అలా బైబిల్ ప్రకారం టాప్ 10లో ఉన్న పాపాలు కూడా ఉన్నాయి. గర్వం, ఆడంగితనం, పిరికితనం, తిండిపోతుతనం, ఇవి టాప్ 10లో ఉన్న పాపాలు. అందులో ఒక పాపం కృతజ్ఞతాస్తుతులు చెల్లించకపోవటం కూడా అంట. ఎవరైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదో వాళ్ళు పాపం చేస్తున్నట్టే. అందుకని మరి ఆ పాపం చేయకూడదని చెప్పి మేము, మా కుటుంబ సభ్యులు, మా సంఘ బిడ్డలు ఈ కృతజ్ఞతాస్తుతి కూడిక ఏర్పాటు చేసుకుంటున్నాం దేవుడిచ్చిన ఆలోచనను బట్టి. దేవునికి స్తోత్రం. ఈ కూడికలో ఉన్నటువంటి వారందరూ ధన్యులు, ఈ కూడికలో ఏకీభవిస్తున్న వారందరూ ధన్యులు. మీరు ఆ పాపం చేయకుండా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. దానికి తగ్గ ప్రతిఫలం, దానికి తగ్గ మేలులు దేవుడు తప్పకుండా మరి ముందున్న మాసంలో మన జీవితంలో జరిగించునుగాక. ఇక్కడ చూద్దాం, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అంతేకాకుండా కృతజ్ఞతాస్తుతులు చెల్లించకపోతే దేవుడు చాలా బాధపడతాడు కూడా. ఎందుకంటే మనం కూడా తీసుకుంటే మన జీవితంలో కూడా ఎవరైనా మనల్ని మోసం చేసినా, ఎవరైనా మనల్ని మన మీద విశ్వాసం చూపించకపోయినా, కొంతమంది మన సహాయాన్ని పొందుకుంటారు. మన సహాయం పొందుకున్న దాకా మనతో ఉంటారు. మనల్ని ఎంత ఉబ్బిస్తారో, అసలు నువ్వే అసలుకి గ్రేట్ అంటారు, మనల్ని గొప్పగా తీసుకెళ్తారు. మన దగ్గర నుంచి సహాయం పొందుకున్న తర్వాత ప్లేట్ ఫిరమాయిస్తారు, మన ముఖం చూడటం మానేస్తారు. ఎంత బాధేస్తుందండి, బాధేస్తుంది ఇదా? ఈ అనుభవం మీకుందా? నేను కూడా చాలా అనుభవించాను. ఎవరైనా మన అవసరం పొందుకున్నంత వరకు మనతో ఉండి ఆ తర్వాత మన ముఖం చూడగానే ఆ ముఖం తిప్పుకుంటున్నారనుకో, భలే బాధ అనిపిస్తుంది, చాలా బాధ. దేవాది దేవునికి కూడా అదే బాధ. ఆయన ద్వారా మనం ఎన్నో మేలులు పొందుతా.
ఈరోజు ఒక గంట క్రితం ఒక ఆయన తిరుపతి నుంచి నాకు ప్రతి నెల ఒక 3000 రూపాయలు డొనేషన్ పంపిస్తాడు ఆశ్రమానికి. ఆయన పంపగానే నేను ఫోన్ చేస్తా, నాకు మెసేజ్ వస్తుంది ఫోన్పేలో నుంచి. నేను ఆయనకి వెంటనే ఫోన్ చేస్తా, అయ్యా మీకు చాలా వందనాలు, మీరు విరాళం పంపించారు, ఈ నెల అందింది, దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలని చెప్తా. ఈ ఒక గంట క్రితం ప్రతి నెల 30, 31 తారీఖుల్లో వేస్తాడు. ఇందాక వేసాడు నేను కూడికి రాబోయే ముందు. అలాగే ఫోన్ చేశా ప్రతి మాసం లాగానే. ఆయన చెప్పినటువంటి ఒక మాట నిజంగా ఎంత బాగా అనిపించిందో. ఇందాకే చెప్పాడు ఆయన. ఏమన్నాడంటే, పునీత్ గారు, సగటున 4500 మంది బయటకు వెళ్ళి ఇంట్లో నుంచి బయట అడుగుపెట్టి మళ్ళీ ఇంట్లోకి రావట్లేదు. 4500 మంది సగటున మన దేశంలో బయట అడుగు పెడుతున్నారు, మళ్ళీ ఇంటికి రావట్లేదంట. యాక్సిడెంట్స్ ద్వారానో, హార్ట్ అటాక్ ద్వారానో, అనారోగ్యాల ద్వారానో డెడ్ బాడీలు ఇంటికి వస్తున్నాయంట. వెళ్ళేటప్పుడు ప్రాణంతో వెళ్తున్నారు, మరలా తిరిగి ఆ మాట అన్నాడు ఆయన. 4500 మంది సగటున రావట్లేదండి. మరి దేవుడు కాపాడబట్టి కదా, ప్రాణంతో ఉంచబట్టి కదా మనం బ్రతుకున్నాం, ఈ మాత్రమన్నా సహాయం చేయాలి కదా. మీరు చాలా పెద్ద కార్యక్రమం చేస్తున్నారు, ఇంతమంది వృద్ధులకి మంచంలో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తున్నారు, మరి ఈ మాత్రం సహాయం చాలా చిన్నదండి అన్నాడు. నిజంగా చాలా బాగా అనిపించింది నాకు అప్పుడు. ఇప్పుడు తెలుసుకున్నా నేను. ఇప్పుడు కృతజ్ఞతాస్తుతి కూడికి వస్తారే, భలే మాట విన్నానే, దేవుడే మాట్లాడాడేమో అనిపించింది. నిజమే కదండి, మనం కూడా ఆలోచన చేద్దాం. 4500 మంది మనం ఎన్నిసార్లు బయట అడుగుపెట్టి మరలా ఇంట్లోకి వెళ్ళటం లేదు. ఇప్పుడు కూడా మనం ఇంట్లో బయట అడుగుపెట్టి వచ్చాం, ఇక్కడ మరలా వెళ్తామన్న గ్యారంటీ లేదు దేవుని కృప లేకపోతే. కానీ మరి దేవుడు మనల్ని కాపాడుతూ మరలా ఇంటికి చేరుస్తూ, ఇంట్లో నుంచి బయటకు వస్తూ, మన పని బాటల్లో తోడుగా ఉంటూ మరలా మనల్ని ఇంటికి తీసుకువెళ్తూ ఎన్ని విషయాలు. దీన్ని బట్టి మనం ఎంతగా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా? స్తోత్రం చెప్పండి. చెల్లించకపోతే ఎంత బాధపడతాడు ఆయన, ఎంత బాధపడతాడు, చాలా బాధపడతాడు. మొహం తిప్పుకున్నట్టే కదా. ఎంతమంది మొహం తిప్పుకుంటున్నారు చూడండి. కాకుండా మనమైతే ధన్యులం నిజంగా. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో కూడా చూస్తే యేసుక్రీస్తు వారు 37 అద్భుత స్వస్థత కార్యాలుగా మనం గమనిస్తాం ఆయన సేవ జీవితంలో, సేవ చేస్తున్న సమయంలో. అందులో ఏ స్వస్థత జరిగించినప్పుడు ఆయన బాధపడలేదు, కానీ ఒక దగ్గర ఆయన స్వస్థత జరిగించినప్పుడు చాలా బాధపడ్డాడు. ఎప్పుడో తెలుసా?
ఎక్కడయ్యా 9 మంది అని అడిగాడు. Where are 9 members? అరే 10 మంది వచ్చారు ఇందాక కుష్టి వ్యాధితో బాధపడతా, అందులో ఒక్కడవే, నువ్వు ఒక్కడవే తిరిగి వచ్చావేంది, మిగతా 9 మంది ఎక్కడా అంటే 10 మంది స్వస్థత పొందుకున్నారు, ఒక్కడే తిరిగి వచ్చాడు thanks చెప్పడానికి యేసయ్యకి. ఆ సమయంలో ఆయన చాలా బాధపడతాడు. వచ్చాడు. కుష్టి వ్యాధి అంటే ఆ రోజుల్లో ఈ రోజుల్లో ఎప్పటికీ కూడా 7000 రకాల వ్యాధులు ఉన్నాయి సైన్స్ ప్రకారం, డాక్టర్ల అధ్యయనంలో మనం చూస్తే ఇంకా చాలా ఉండుండొచ్చు. ప్రాముఖ్యంగా ఒక 7000 రోగాలు వ్యాధులు చెప్తారు. అందులో నెంబర్ 1 లిస్టులో కుష్టి వ్యాధిని చేర్చొచ్చు. అంటే అంత భయంకరమైనటువంటి వ్యాధి అది. అటువంటి భయంకరమైనటువంటి వ్యాధి తగ్గిపోతే తిరిగి రావద్దంటండి. 9 మంది రాలేదు, ఒక్కరే వచ్చాడు. అక్కడ చూస్తాం లూకా సువార్త 17 అధ్యాయం 11వ వచనం దగ్గర నుంచి అనుకుంటే మనం ధ్యానం చేస్తే 18వ వచనం దాకా అక్కడ ఉంటుంది. ఆ 9 మంది ఎక్కడికి వెళ్ళారయ్యా అని బాధపడ్డటువంటి సందర్భం. యేసయ్య కూడా బాధపడతాడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకపోతే. కాబట్టి ఈ మాసం మరి మనం నిజంగా దేవుని కృపను పొందుకుంటున్నాం. మరి మాసం అంతా ఈ పాటల కార్యక్రమం ఆరాధన అయిపోయింది, వాక్యం కూడా ధ్యానం చేసుకోబోతున్నాం. దైవజనులు వాక్యాన్ని అందించబోతున్నారు. మీరు ఈ కూడిక అయిపోయే లోపు ఈ మాసంలో దేవుడు చేసిన కార్యాలన్నీ ఒక్కసారి ఆ మేలులన్నీ గుర్తు చేసుకోండి. దేవుడు మీ జీవితంలో ఏం జరిగించాడో, ఏ విధమైనటువంటి మేలులు చేశాడో, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఆత్మీయంగా, మానసికంగా, అనేక రకాలుగా అవన్నీ ఒక్కసారి గుర్తు చేసుకొని thanks చెప్పండి. దేవుడు చాలా సంతోషిస్తాడు. గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని చెప్పండి, దేవుడు చాలా సంతోషిస్తాడు. నమ్మండి, ఫిబ్రవరి మాసంలో మనం గొప్ప కార్యాలు చూస్తాం. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి. గడజోదం హల్లెలూయా. ఈ ప్రాంగణంలో ఈ కృతజ్ఞతాస్తుతి కూడికలు ఉన్నటువంటి మనమందరం నిజంగా ధన్యులం. దీనికి తగ్గ ప్రతిఫలం ఫిబ్రవరి మాసంలో మనం చూస్తాం. దేవుడు అటువంటి కృపను మనకు దయచేయునుగాక. హల్లెలూయా.
మా అడ్రస్ చేజర్ల పునీత్ కుమార్, మెస్సయ్య మందిరం, హరిప్రసాద్ నగర్, దండుబాట రోడ్, చీరాల, పేరాల. మా ఫోన్ నెంబర్స్ 9059 403 603, మరి యొక్క నెంబర్ 9666 993 883. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.